చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల రహదారి అధ్వానంగా మారడంతో విద్యార్థుల బాధలు ఇప్పుడు అన్నీ ఇన్ని కావు. చందుర్తి మండల కేంద్రంలో మర్రిగడ్డ, చందుర్తి గ్రామాల మధ్య ప్రభుత్వ భూమిలో జూనియర్ కళాశాలలో నిర్మించారు. మరి కళాశాల ప్రధాన రహదారికి దూరంగా ఉండటంతో విద్యార్థులు కాలినడకన వెళ్లడానికి ప్రస్తుతం ఇబ్బందిగా మారింది. ప్రతి వర్షాకాలం చిరుజల్లులు కురిస్తే రోడ్డు పూర్తి బురదమయంగా మారి విద్యార్థులు నడవడానికి ఇబ్బందిగా ఉండేది. రోడ్డుకి ఇరుపక్కల గడ్డి మొక్కలు ఉండటంతో పాములు, తేళ్లు సంచరించడంతో విద్యార్థులు భయభ్రాంతులకు గురవుతున్నారు. మట్టి రోడ్డు గుంతలమయంగా మారి ఇబ్బందికర పరిస్థితి ఉండటంతో రోడ్డుని సీసీ రోడ్డుగా మార్చాలని 10 సంవత్సరాల నుండి పలుమార్లు పాలకుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఇప్పటికైనా ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ స్పందించి మట్టి రోడ్డుని సీసీ రోడ్డుగా మార్చాలని విద్యార్థులు, కళాశాల అధ్యాపకులు కోరుతున్నారు.
అటుగా ఉండండి.
ఇక్కడికి చందుర్తి కాలేజ్లో చదువుతున్నాను. వర్షాకాలంలో ఇక్కడికి రోడ్డు దాటడానికి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి మా కోసం ఈ రోడ్లను వేయించాలని కోరుకుంటున్నాను.
నా పేరు స్పందన. నేను మలయాళం నుండి వస్తున్న. ఈ కాలేజీకి ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. మాకు వర్షాకాలంలో ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్డు సరిగ్గా చేయాలని కోరుతున్నాం.
కళాశాల చందుర్తి తెలుగు లెక్చరర్ గారిని మాట్లాడుతున్నాను. విషయం ఏంటంటే, వర్షాకాలం వస్తే మా కాలేజీకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. రోడ్లన్నీ కూడా బురదమయంగా మారిపోయినాయి. విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాలు తీసి కాలు వేయలేనటువంటి పరిస్థితి ఎదురైంది. ఈ బురదమయంగా ఉండడం వల్ల చుట్టూ పాముల బెడద కూడా ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి పిల్లలందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి మా యొక్క బాధను అర్థం చేసుకొని పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం ఈ రోడ్డు వేయించగలరని నేను తెలియజేస్తున్నా.